Hello friends, welcome to SPTJ channel. ఇవాళ మా మమ్మీ చాలా మంచి వెరైటీస్ చేశారు. నేను కెనడా నుంచి వచ్చానని చెప్పి చూద్దాం ఇవాళ రెసిపీస్ ఏమేం చేశారు. ఇది మా mummy chicken fry, one of the best chicken fry, చాలా బాగుంటుంది ఇది. క్యాష్యూస్తో చాలా బాగా చేశారు. చూడండి ఎంత గ్రేవీతో ఎంత బాగుందో, కొత్తిమీరతో గార్నిష్ చేసి. నెక్స్ట్ ఐటమ్ వచ్చేసి ఇది చూడండి, ఎవరైనా గెస్ట్ చేయగలరా ఇదేంటో? కంద కోడిగుడ్డు పులుసు చింతపండుతో చేస్తారు, చాలా టేస్టీగా ఉంటుంది. ఒకసారి మీరు డెఫినెట్గా ట్రై చేసి చూడండి. ఇంకా నెక్స్ట్ ఐటమ్ వచ్చేసి ఇది వంకాయ టమాటా పచ్చడి. వంకాయని మేము కాల్చి చేసాము, కాల్చి చేసి తర్వాత మళ్ళీ పోపు పెట్టాము దీనికి. ఇది కూడా చాలా రుచిగా ఉంటుంది పచ్చడి.
పాతకాలం.
ఇది చూడండి, చాలా పాతకాలం పద్ధతిలో మా అమ్మమ్మ వాళ్ళు చేసినట్టు చేశారు. ఇది చాలా బాగుంటుంది.